ధార్మిక సైన్యాన్ని సృష్టించి వెలుగుల కిరణాలే సంధించే ఆరు జిల్లాల మైనింగ్ కేంద్రం తెలంగాణ ఆని ముత్యం సింగరేణి సింగరేణి సంస్థ బొగ్గు ఉత్పత్తితో పాటు రక్షణకు అధిక ప్రాధాన్యతనిస్తోంది సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఈ మేరకు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టారు సింగరేణి చరిత్రలోనే తొలిసారిగా ఆయన పదకొండు ఏరియాల్లోని మొత్తం నలభై గనులు వివిధ విభాగాలకు చెందిన రక్షణ కమిటీలు వర్క్ వెన్ ఇన్స్పెక్టర్లు మైన్స్ కమిటీ సభ్యులు ఇతర రక్షణ సూపర్వైజర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఒక ప్రత్యేక సమీక్షా సమావేశాన్ని ఆగస్టు పదో తేదీన నిర్వహించారు సాధారణంగా ఈ సమావేశాలు మేనేజర్ల సమక్షంలో జరుగుతుంటాయి అయితే సింగరేణి వ్యాప్తంగా ప్రమాదాలను పూర్తిగా శూన్య స్థాయికి తీసుకురావాలన్న సంకల్పం ఉన్న సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరామ్ స్వయంగా సమీక్షా సమావేశాన్ని నిర్వహించాలని నిర్ణయించారు తద్వారా రక్షణ పెంపుదలకు కింది స్థాయి నుంచి మంచి సలహాలు వస్తాయని వీటిని పరిగణలోకి తీసుకుని తగు రక్షణ చర్యలు అమలు జరిపి ప్రమాదరహిత సింగరేణిగా సంస్థను రూపుదిద్దాలని ఆయన సంకల్పించారు హైదరాబాద్ సింగరేణి భవన్ నుంచి ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ముందుగా ఆయన మాట్లాడుతూ సింగరేణి సంస్థ బొగ్గు ఉత్పత్తిలో దేశంలో అత్యుత్తమ కంపెనీగా పేరు తెచ్చుకుందని కానీ ప్రమాదాల విషయంలో మాత్రం ఇంకా మంచి పేరు రావాల్సిన అవసరం ఉందన్నారు మనకి ఇది భద్రత ఈ రోజు అనేది మనకు వ్యక్తిగత భద్రత మనకు గన్లు భద్రత అనేది చాలా ఇంపార్టెంట్ సో ఇందాక అన్నటు రక్షణ ఇదే రక్షణ అనేది గనిలో మదీలు పన్నెలు అనేది ఉండాలి దీన్ని ప్రతి ఒక్కరూ కంపల్సరీ పాటించాల్సిందే అంటే బీటీసీ ఉంటే బీటీసీ కూడా చేస్తాము అంటే చాలా ప్రమాదాలు మనకు గనుల కంటే బయట జరుగుతున్నాయి ఇందాక మనకు చాలా మంది అన్నారు ఏది హెల్మెట్స్ వేసుకోపోవడము ఆ తర్వాత బైక్స్ దాకా చాలామందికి ఒకప్పుడు ఏంటంటే సైకిల్స్ ఉండే ఇవన్నీ ఉండే అవన్నీ మనము కొంత డెవలప్ అయ్యి కొంత మనం వేచేసి పెరగడం వల్ల అందరికి బైక్స్ ఉన్నాయి ఓకే కొందరికి కార్స్ ఉన్నాయి చాలాసార్లు మనకు ఏదో యంగ్ పిల్లలు ఒకే స్పీడ్ మనం మొన్నైతే ఒక యాక్సిడెంట్ బైక్ యాక్సిడెంట్ వల్ల చనిపోతే పాపం వాళ్ళ భార్య అంటుండే ఇంత స్పీడ్ డ్రైవ్ చేస్తుంటే ఇతను మా వారు అన్నట్టు అంటుండే సో ఇలాంటి వాళ్ళని కూడా మీరు మీరు అందరూ ప్రతి ఒక్కరు బాధ్యత ఇది కంపెనీ అనేది ప్రతి ఒక్కరు చిన్న కార్మికుల నుంచి పైన దాకా అందరూ కూడా ఒక ఏదైనా కనుక కొందరు అజాగ్రత్తగా ఉన్నారు లేకుంటే కొందరు ఈ ఈ విషయంలో కనుక మనం వాళ్ళకు ఈ విషయం చెప్తే వాళ్ళ కుటుంబం లేకుంటే వ్యక్తిగత వాళ్ళు బాగుపడతారంటే కూడా ఏమీ సందేహం లేకుండా చెప్పాలి అంటే కూడా అందరికీ మార్పులు రావాలా అండ్ ఈ కంపెనీ నా కంపెనీ ఇది నా బాధ్యత నాకు జీవితాన్ని ఇచ్చింది నాకు ఉద్యోగాన్ని ఇచ్చింది అనే కృతజ్ఞత భావం ఉండాలి ఇందాక చెప్పారు కొందరికి అట్లా లేకుండా పోతున్నది ఇట్లా లేకుండా పోతున్నాం నిజంగా బాధాకరం మీరందరూ చూస్తూనే ఉంటారు మన మన పిల్లలు కానీ మన చుట్టాల పిల్లలు కానీ మన సొసైటీలో చాలా మంది చూస్తున్నారు బీటెక్లు ఎంటెక్లు పిహెచ్డి చేసేసి ఈవిని అబ్రాడ్లో చదివిన వల్ల కూడా ఏమీ పెద్ద ఉద్యోగాలు లేవు మనకి కంపెనీలు చేస్తున్నామంటే చాలా నిజంగా అదృష్టంగా భావించాలి అండ్ ఏమేమి మీకు చాలామంది తెలిసి ఉంటుంది ఎంబీబీఎస్ క్లియర్ చేసిన ఎంబీబీఎస్ డాక్టరేట్ కంప్లీట్ చేసి ఉద్యోగులు పోతే పద్దెనిమిది నుంచి ఇరవై వేలు రూపాయలు మాత్రమే ఉన్నాయి సో ఆ విధంగా మనం చూస్తే మనం చాలా అదృశ్యవంతులు అండ్ ఇప్పుడు ఇందాకనప్పుడు మ్యాన్ పవర్ షార్టేజ్ అయితే లేకుండా చూస్తాము ఇంకా మీరందరికీ కంపెనీ మీరు అంతమంది ఉన్నారు కాబట్టి మీరు అందరి విషయాలు చెప్పాలి మొన్ననే పదిహేను రోజుల వ్యవధిలో మనం ఆరు రోజుల ఉద్యోగాలకి మనము పరీక్షలు నిర్వహించాము అంత ముందు సంస్థ అంటే ఏదైనా ఉద్యోగాలు నోటిఫికేషన్ పడి ఉద్యోగాలు కండక్ట్ చేస్తే ఏదో మంచి ఎగ్జాంపుల్ రాస్తు గోవాలో రాస్తుండ్రు ఇంకెక్కడ రాస్తు రాస్తుండ్రు అని అనేక అపవాలు అనేక అపవాళ్ళది కంపెనీకి చెడ్డ పేరు వచ్చిండే మీ ఏ వ్యక్తికి ఏ కార్పెట్టర్ చెడ్డ పేరు వచ్చినా మేనేజ్మెంట్ మొత్తం చెడ్డ పేరు వచ్చినట్టు ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా దాని అన్ని పటా పంచర్ చేసేసి మొత్తం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెట్టేసాను పెట్టేసి మొత్తం ఆన్లైన్ వాడు ఎగ్జామ్ హాల్లో ఎంటర్ అయ్యే ముందు ఐ తీయడం తీయడము ఎగ్జామ్ సెంటర్లో ఐరీ తీయడం ఎగ్జామ్ రాసి బయట వస్తే కూడా ఐరిస్ తీయడం అట్ట చేసి ఫస్ట్ టైం మనం కీ ఇచ్చేసి నెక్స్ట్ ఈ నెలాఖాలో దాగా మొత్తం ఆరు వందల మంది కొత్త ఉద్యోగాలు మనకు ఎక్స్టర్నల్ వస్తువులు దాకా ఇంకో పన్నెండు వందల మంది మనకి ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఉన్నాయి ఇంటర్నల్ ఎగ్జామ్ కూడా అన్ని మనం ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం ఇంకో వేరే రోజు ఉంటే మొత్తం ఇమీడియట్ గా అవి ఏర్పాటు చేయడానికి డైరెక్టర్ పాగారు ప్లస్ జిఎం రిక్రూట్మెంట్ సెల్ వాళ్ళందరూ కూడా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు ఇంకా మీరందరూ చూస్తూనే ఉంటారు డైరెక్టర్ కూడా ఎప్పుడు నేను హైదరాబాద్ ఒక రోజు ఒకరోజు ఉండరు ఒక రోజు ఉండకుండా ఉండరు ఎవరైనా సదర్న గారైనా మన వెంకటేశ్వర రెడ్డి గారైనా ఎన్వి గారు అయినా కార్పొరేట్లు లు కూడా అందరూ చాలా ఉంటారు పొద్దున్నర తొమ్మిదిన్నర వచ్చి సాయంత్రం ఆరున్నర ఏడు దాక్కుంటారు సో అందరు కూడా వర్క్ హాలికున్నారు అందరూ ఒక టీం వర్క్ గా ఉన్నారు ప్లస్ ఇప్పుడు మనం ఇప్పుడు జీఎం సీడీని కూడా కూడా సీనియర్ చేస్తున్నాము ప్రొఫెసర్ తిన్నాము ఆ తర్వాత మనం మంది మరీ కూడా మనకు మంచి జీఎం చేసాము అటు బెల్లంపల్లి కూడా కొన్ని చేంజ్ చేసాము ఆర్జీ వాళ్ళు ఉన్నాము ఈ విధంగా కంపెనీలో కూడా మొత్తము ఒక ఒక సమతుల్యతని ఒక బ్యాలెన్స్ ని మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తున్నాము ఇంకా చాలా అయిన నుంచి ఒక మనకు చాలా మంది చెప్పారు ఒకటే చోట ఉండడం వల్ల అందరూ పరిచయం కావడము పరిచయం కావడం వల్ల ఏంటంటే కొద్దిగా మో మాట వస్తుంది అలాగే ఈయన తెలిసే ఉంటుంది ఈయన చేసి ఉంటాడు నుంచి చేస్తుండే కానీ ఉంటది సో అవన్నీ కూడా తీసేస్తాము అవుట్ స్టాండింగ్ ఎవరైనా నాలుగేళ్ళు ఐదేళ్ళ నుంచి ఎవరు ఉన్నా సరే ఒక పెద్ద ఆర్డర్ అయితే డైరెక్టర్ పాగారు చేస్తున్నారు ఆర్డర్ ఈ ఆర్డర్ కూడా ఇక మూడు నాలుగు రోజులు రీచ్ చేస్తాము సో లాంగ్ స్టాండింగ్ ముందు రోజులందరినీ కూడా ఏదైనా ప్రాజెక్ట్ ఇంజనీర్ కానీ పిఓ కానివ్వండి మ్యాంక్ మేనేజర్ కానివ్వండి అందరిని కూడా మనం మార్చడం వల్ల కూడా మనకు ఒక కొత్త అవగాహన ఉంటుంది వాళ్ళ మైండ్ మైండ్ లో మన వర్క్లో వర్క్ లో కూడా అది కూడా పాజిటివ్ ఉంటుంది అది కూడా నెక్స్ట్ చేయబోతున్నాము అండ్ డాక్టర్ సమస్య చెప్పారు మనకి ఆ డాక్టర్ సమస్య కూడా అది ఒక ముప్పై మంది డాక్టర్ తీసుకుంటాము అండ్ సపరేట్ రివ్యూ మీటింగ్ కంపల్సరీ ఆ డాక్టర్తో తీసుకుంటాము ఈ అది కూడా నెక్స్ట్ ఒక వారం రోజులు డాక్టర్ సుజాత గారు డాక్టర్ సీఎంఓ గారు ఉన్నారు మీరు కూడా ఇవన్నీ నోట్ చేసుకోండి క్వాలిటీ మెడిసిన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంకో కారణం చెప్పాడు మనకందరికి మనము బయట మనకు అనేక డబ్బులు ఖర్చు చేస్తుంటాము సో మనకు సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ అవన్నీ కూడా కంపల్సరీ ఉండాల్సిందే అంటే దానికి సంబంధించి ఇదేదో ఇది కూడా కొద్దిగా ఆలస్యం అవుతుంది నాకైతే చాలా నేను కొన్నిసార్లు ఎంత అసహనము ఎంత కోపం వస్తుందంటే నేను మార్చిలో చెప్పాను మార్చి నుండి జూన్ దాకా మనకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో రామగుండంలో రావని చెప్పారు వీళ్ళు కింది వాళ్ళు పని చేయకపోవడం వల్ల ఇవన్నీ కొద్దిగా లేట్ అవుతుంది సో దిస్ ఇస్ వెరీ సీరియస్ ఇష్యూ మనకు రామగుండంలో ఎంఆర్ఐ హార్ట్ స్పెషలిస్ట్ ఉండాల్సింది నెఫరాలజీ కిడ్నీ స్పెషలైజ్ మంత్స్ లో సూపర్ స్పెషలైజ్ నిర్ణయించుకున్నాము అక్కడ కావాల్సిన సివిల్ వర్క్స్ కూడా అన్ని అయిపోయినాయి సో ఇమీడియట్లీ మనము సెప్టెంబర్ కానీ అక్టోబర్ నాటికి మనకు రామగుండంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేసుకోవాలి ఆ తర్వాత మనం మెయిన్ హాస్పిటల్ కూడా చేసుకోవాలి అండ్ నెక్స్ట్ కూడా మనకి ఇంకా దో ఇది కంప్లీట్ ఈ సేఫ్టీకి సంబంధించింది కానీ నేను ఇంకా విషయాలు చెప్పదను చెప్పదలుచుకున్నా ఒకప్పుడు మనకు కార్మికులకి అంటే కంపెనీలు ఎన్ని స్ట్రైక్లు అవుతుండే ఒక్కసారి టీఏ కోసం స్ట్రైక్ అవుతుండే డిఏ కోసం స్ట్రైక్ అవుతుండే క్వార్టర్లో ఏమి లేకుండా స్ట్రైక్ ఉండే డిఫరెంట్ విధాలుగా ఉంటుండే సో అవన్నీ లేవు ఈ రోజు మనం చూస్తే మొన్ననే పే రివిజన్ కమిషన్ అయింది జేబిసిసి లెవెన్త్ అయిపోయింది మళ్ళీ టూ ఇయర్స్ లో మన వర్కర్ కూడా జీతాలు పెరుగుతుంది మళ్ళీ జేబీసీసీ టోల్ అవుతుంది ఆ తర్వాత పెరుగుతుంది మన ఎగ్జిక్యూ ఎగ్జిక్యూట్ కూడా మనకు పిఆర్సీ ఉంది పే రివిజన్ కమిషన్ ఉంది పే రివిజన్ ఉంది టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ లో ఉంది మరి మీద ట్వంటీ సిక్స్ లో ఉంది ఈ విధంగా మనకు ఒకప్పుడు ఉన్న జీతాల కంటే ఈ రోజు మనకు ఒక గౌరవప్రదమైన ప్రదమైన స్థానంలో ఉన్నాము ఆ విధంగా కూడా ఒక కంపెనీ లెవెల్లో ఒక కార్మికుడు ఏ విధంగా మామూలుగా గవర్నమెంట్ లో చేసే ఉద్యోగంతో సమానంగా ఉండేందుకు అవకాశం ఉంది ఆ తర్వాత మనము కొన్ని కొన్ని బయట బ్రహ్మలు లేకుండా రూమర్ వస్తుంటది ఇప్పుడు సింగరేణి ఎవరు అమ్మలేరండి ఎన్విక శ్రీనివాస్ అమ్మడు సత్రాన గారు అమ్మారు వెంకటేశ్వర రెడ్డి అమ్మారు లేకుండా సుభాని గారు అమ్మారు ఏ కార్మికుడు అమ్మడు ఏ మేనేజర్ అమ్మారు కంపెనీ ఎవరు అమ్మరు ఎవరు ప్రైవేటీకరణ చేయరు బయట ఎవడెవరు పిచ్చి పిచ్చి మాట్లాడతారు ఎందుకు మాట్లాడుతూ ఏదో తెలుగు మేమే పేపర్లు చూసి నవ్వుకుంటాము సో అలాంటి దానికి ఇవి ఎందుకు చెప్తున్నాయంటే మనము మీరు సేఫ్టీ మీదనే దృష్టి పెట్టండి ఇలాంటి ప్రమలకి బయట వాళ్ళ మాటలకి దేనికి దేనికి మీరు మనకి నమ్మాల్సిన అవసరం లేదు మొత్తము మనస వాచ కర్మ లాగా మొత్తం సేఫ్టీ మీదే ఉండండి ఆ తర్వాత మీకు మనకు సిబిఎస్ఈ స్కూల్ మనం తీసుకొస్తున్నాము హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు డిఏఈఈ స్కూల్ మనం ఎస్ఆర్ కూడా తీసుకొస్తున్నాము దానికోసం కూడా పనులు నడుస్తున్నాయి ఆ తర్వాత క్వార్టర్స్ క్వార్టర్స్ కార్మిక క్వార్టర్స్ బాగలేదు నిజంగా చాలా చోట్ల యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉన్న చోట్ల కూడా డెఫినెట్లీ నెక్స్ట్ నేను క్వార్టర్స్ కూడా విజిట్ చేస్తాము అండ్ హైదరాబాద్లో కానీ ఇంకో సిటీలో కానీ ఉండే డే ఎయిటెడ్ కమ్యూనిటీ లాగా ఉండాలి మన కమిటీ మన క్వార్టర్స్లో మన భూములు మన భూములు మన క్వార్టర్స్కి కి బయట రావద్దు ఇప్పటికే చాలా మంది వచ్చి ఉన్నారు వస్తే వాళ్ళకి కరెంట్ ఫ్రీ వాటర్ ఫ్రీ మరి ఆ క్వార్టర్ కూడా కావాలని అనేక విధాలు ఉంటున్నారు సో దానిపైన కూడా ఒక కమిటీ వేసేసి మొత్తము వీలైతే మొత్తం కంపౌండ్ వాళ్ళు మనకు కాలనీ ఉందంటే మన కార్మికుల కాలనీ ఉందంటే ఖచ్చితంగా దానికి ఒక కంపైన్ వాళ్ళు ఉండాలి ఎవరు కంపల్సరీ ఫెన్సింగ్ వేసుకోవాలి ఆ తర్వాత ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నది కూడా ఒక కమిటీ ఒక కార్ని కూడా ఒక కమిటీ వేసేసి ఓ సీనియర్ ఉంటారు ఐదారు మంది కమిటీ కమిటీ వేసేసి ఎవరు రాకుండా కొద్దిగా దాన్ని గట్టిగా మన ఆస్తి అది కంపెనీ ఆస్తి గవర్నమెంట్ ఆస్తి మన కార్మికుల ఆస్తి సో దీనిలో కూడా ఏమీ లేకుండా ఇబ్బంది బయట రాకుండా చేత ఆ తర్వాత రిపేర్స్ క్లీనింగ్స్ అవన్నీ కూడా మనము చేసేసి రిజిస్టర్ మెయింటైన్ చేసేసి అవన్నీ కూడా క్వాలిటీ క్లీన్లీనెస్ కూడా మంచిగా పరిశుభ్రంగా ఉండాలి నీట్నెస్ ఉండాలి పార్క్ ఆడుచి చిన్నపాటి పా పార్కులు గ్రీనరీ పచ్చదనం అనేది మెయింటైన్ చేసేలాగా అవన్నీ చేద్దాం నెక్స్ట్ అన్నీ దీనిపైన మనం కంపల్సరీ దృష్టి పెడతాము ఆవి ఆ విధంగా ముందుకెళ్తాము ఆ తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి ఆశీర్వాదం మీ అందరి సూచనతో కంపెనీ గొప్పగా డెవలప్ అవ్వబోతుంది మీరు చూసారు అంతము అంత ముందు దాకా అరవై మిలియన్ టన్లు మనం చూస్తూ ఉన్నాయి ఎయిటీన్ నైన్టీన్ నుంచి చూస్తుంటే అరవై రెండు అరవై నాలుగు అరవై ఐదు మళ్ళీ కోవిడ్ టైంలో యాభై మిలియన్ పడి మళ్ళీ మనం ట్వంటీ టూ ట్వంటీ త్రీలో అరవై ఆరు అరవై ఏడు మిలియన్స్ వచ్చింది మొన్న ఒక పెద్ద బెంచ్ మార్క్ డెబ్బై మిలియన్ డెబ్బై డెబ్బై మిలియన్ టన్నుల ఉత్పత్తిని మనం సాధించాము సో దట్ ఈస్ ద బిగ్గెస్ట్ బెంచ్ మార్క్ సో ఆ విధంగా మనకు హైయెస్ట్ ప్రొడక్షన్ హైయెస్ట్ డిస్పాచ్ హైయెస్ట్ ప్రాఫిట్ వస్తాయి అండ్ ప్రాఫిట్స్ కూడా అన్నీ మనకు మీకు దీపావళి బోనస్ కానీ దసరా బోనస్ కానీ మనకు లాభాల బాట లాభాల వాట లాభాల వాట కానీ అన్నీ కూడా టైంలీ అనౌన్స్ చేస్తారు గవర్నమెంట్ ఆ విషయాలు కూడా మీరు ఏమి ఎక్కడ సందేహం పడవద్దు ఇవన్నీ అన్నీ మీకు ఏ సకాలంలో ఎప్పుడు ఇచ్చేది అప్పుడే వస్తుంది ఏమి ఒక్క రోజు కూడా లేట్ కాదు ఒక రోజు కూడా లేట్ కానే కాదు ఆ తర్వాత మీకు తెలిసిందే మనం కోల్ ప్రొడక్షన్ కంపెనీ నుంచి టూ ఇంటూ సిక్స్ హండ్రెడ్ థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టాము రెండు వందల ముప్పై మెగావాట్ల సోలార్ పెట్టాము అరవై ఏడు మెగావాట్ల ఒకటి వర్క్ కూడా నడుస్తుంది అరవై ఏడు మెగా ఇంకో నూట ఎనిమిది మెగావాట్ల మనకు టెండర్ ప్రక్రియలో ఉంది ఆ తర్వాత ఒరిసాలో కూడా ఒక మెగావాట్ అనుకున్నాము పంపుడు స్టోరేజ్ ప్లాంట్ మన మేడిపల్లు ఐదు వందల మెగా అనుకున్నాము జేకేస్ వంద మెగావాట్ అనుకుంటున్నాము అనుకున్నాము ఈ విధంగా కంపెనీ నెక్స్ట్ అన్ని కూడా బ్యాటరీ స్టోరేజ్ అనుకున్నాము హైడ్రోజన్ అనుకున్నాము ఏదైతే ఒక పిఎస్యు ప్రభుత్వ రంగ సంస్థ డెవలప్ కావడానికి అవకాశాలు ఉన్న అంశాలు అన్నీ కూడా మన ఏ ఒక్క అంశం ఈ ఒక్క అవకాశం కూడా వదిలిపెట్టకుండా ఖచ్చితంగా అందరం టీం కానీ నేను కానీ మన డైరెక్టర్ కానీ కార్పొరేట్ జిఎన్స్ ఏరియా జిఎన్స్ అందరూ పనిచేస్తున్నారు మీకు ఆ విషయంలో ఎలాంటి సందేహం ఉంటుంది కంపెనీకి మంచి భవిష్యత్తు ఉంది ఆ విధంగా మనం అందరము మనం అందరం అంటాం ప్రతి కార్మికులు సార్ ప్రతి డైరెక్టర్ ప్రతి జిఎన్గా కంపెనీ డెవలప్ చేసుకుంటాము ఆ తర్వాత మనం చాలాసార్లు అనుకుంటాము మనము ప్రకృతికి విరుద్ధంగా పనిచేస్తున్నాము ఆ విధంగా ఏదో కొన్నిసార్లు ప్రమాదం జరిగితే ఓకే కానీ మానవ తప్పిదాల వల్లే ఎక్కువ ప్రమాదం జరుగుతుంది ఇవన్నీ మనము ఒప్పున అంశం ఇందాక ఎవరు మాట్లాడినా ఎవరు చెప్పినారే సో మానవ తప్పిదాల వల్ల ప్రమాదాలు ఏ రకంగా కూడా ఏ విధంగా జరగని జరగదు ఆ విధంగా ఇప్పుడు ఈ సేఫ్టీ కమిటీ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు వాళ్ళందరూ కూడా అందరినీ ఇబ్బంది లేకుండా అందరినీ ఖచ్చితంగా వాళ్ళకి చెప్పేసి సేఫర్ కండిషన్ లేకుండా పని చేయకుండా ఏం కావాలంటే డెఫినెట్లీ సేఫ్టీ ఆఫీసర్ చెప్పడము మేనేజర్ చెప్పడము ఓవర్ మైన్ చెప్పడము అందరికి ఒక మనకు హైర్ ఉంది ఉంది హైర్ చేయాలి అలాగే వర్క్ వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు కూడా లేఅవుట్ వెరీ యాక్టివ్ ఆఫ్ మీరు ఫిట్ సేఫ్టీ కమిటీ అండ్ వర్క్ వర్క్మెన్ ఇన్స్పెక్టర్ కనుక మోర్ యాక్టివ్ ఉంటే నిజంగా మన కంపెనీలో ఏమి ప్రమాదాలు జరిగే అవకాశం లేదు అండ్ ఎప్పుడు కూడా సేఫ్టీని కాదు అనే ప్రొడక్షన్ ఎవ్వరు కోరుకోరు కోరుకోవద్దు సేఫ్టీని కాదని ప్రొడక్షన్ కోరుకోవద్దు అండ్ అడగద్దు కూడా మీన్ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఫ్రమ్ మై సెప్ టాప్ మేనేజ్మెంట్ నుంచి ఒకటి ఇంకోటి మన పని ప్రదేశాన్ని మీరు సునిశ్చితంగా చూడండి జాగ్రత్తగా చూడండి అయితే మీకు తెలిసిన ఉంటుంది రోజు గ్రౌండ్లో ఉంటుంది ఎక్కడ సౌండ్ వస్తుంది ఏదని మీకు తెలిసే ఉంది రిస్క్లో ఎవరు చేయదు రిస్క్లో ఎవరు పని చేయొద్దు ఫోర్స్ చేస్తే కూడా ఎవరైనా ఫోర్స్ చేస్తే పని చేయదు ప్రమాదం కొంచెం ఉంటే పని చేయొద్దు ఖచ్చితంగా మనకున్న ఎస్ఓపిస్ మొదలు ఉన్నాయి ప్లాన్ ఉంది మనకి దాని ప్రకారంగా ఖచ్చితంగా మనం ఒక నియమ నిబంధనలు ఉన్నాయి పాటిద్దాము పాటించి సురక్షిత సింగరేణిని మనం ఆవిష్కరిద్దాము సో ఈ మీటింగ్కి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి ప్రతి కార్మికుడికి ప్రతి అధికారికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు

విజ్ఞానదాయకమైన కార్యక్రమం కోసం అలాగే మరిన్ని స్ఫూర్తిదాయక సాంస్కృతిక కార్యక్రమాల కోసం సబ్స్క్రైబ్ చేయండి సింగరేణి సైరన్ యూట్యూబ్ ఛానల్